నమస్కారం, Siti News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం రైతు వేదిక వద్ద మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు శనివారం కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు కావాలన్న సంకల్పంతో ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం రైతులకు రుణమాఫీ చేయిస్తామని చెప్పిన మాట ప్రకారం రెండు లక్షల వరకు రుణాలు కలిగిన రైతులకు రుణమాఫీ చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ సందర్భంగా రైతులకు శుభాకాంక్షలు తెలిపారు.
చెప్పిన మాట ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు కావాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం రైతులకు రుణమాఫీ చేస్తా అని ఏదైతే వాదా చేసినాడో ఆ వాదాకు అనుగుణంగా ఇవాళ రెండు లక్షల వరకు రుణాలు కలిగి ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి మొదటి దఫాలో ఇరవై రెండు లక్షల మంది రైతులకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, అదేవిధంగా ఇవాళ కూడా నాలుగు లక్షల మంది రైతులకి వివిధ కారణాలతో రైతు రుణమాఫీ ఆగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ దాదాపు నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీని చేసినటువంటి రైతు రాజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చాలామంది అపోహపడ్డారు, రుణమాఫీ చేస్తారా, ముప్పై రెండు వేల కోట్లు అని చెప్పిండ్రు, కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే చేసిండ్రు, మిగతా రైతుల సంగతి ఏమిటి అని చాలామంది ప్ర ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినారు. అక్కడక్కడ రైతులు కూడా ఆందోళన చెందినారు. ఎవరు ఆందోళన చెందవద్దు, తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం మేము రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖ మంత్రులు, బాధ్యత వహిస్తున్నటువంటి మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా పదే పదే రైతులకు విన్నవించినారు. తప్పకుండా మేము అన్నమాట ప్రకారం మేము రైతు రుణమాఫీ చేస్తామని, రైతు భరోసా ఇస్తామని ఈ ఈ ప్రకటన చేసినాక కూడా ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి బదనాం చేయాలని పదేండ్లైనా రుణమాఫీ చేయటి దద్దమ్మలు ఇవాళ ఏడాది లోపే ఇవాళ ఇరవై ఆరు లక్షల మంది రైతాంగానికి రుణమాఫీ చేసినటువంటి సంఘటన నభూతో నభవిష్యత్తు చరిత్రలో ఇది లిఖితపూర్వకమైనటువంటి అంశమని సందర్భంగా చెప్పక తప్పదు. ఒకటే కాదు, రైతే రాజును చేస్తా అనే మాటకు నిదర్శనము ఇవాళ రైతు రుణమాఫీ. త్వరలో సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఉచిత విద్యుత్తు అందిస్తూ ఉన్నాము. ఉచిత విద్యుత్.